కృష్ణ, నీ పద్యము ఫేస్బుక్ స్టేటస్లో చూడగానే అసలు I could not resist myself. ఎంత అద్భుతమైన పద్యం పోతన గారిది గుర్తు చేసావు. ఈ మధ్య నేను పద్యాలు ఎక్కువ వాటిలో కొంచెం రీసెర్చ్ అవన్నీ మొదలెట్టే కదా. సో ఈ పద్యం నాకు భలే భలే నచ్చుతుంది. ఎందుకంటే సర్వశుక్ల సరస్వతి అనే రెండు పదాలతో దేదీప్యమానమైన తెల్ల తెలుపుతో ప్రభసిల్లిపోతున్న సరస్వతిని ఒక రెండు మాటలతో చెప్పచ్చు. కానీ పోతన గారు ఆయన ఎన్నుకున్న ఆ వస్తువులు కానీ, ఆ అలంకారం కోసం తీసుకున్న అనేక వస్తువులు తలుచుకుంటే వాహ్ భలే ఆనందం వేస్తుంది కదా. శారద నీరదేందు ఘన సారపటీరమరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచల కాస ఫణీస కుందమందార సుధాపయోధి సితతామర సామర వాహిని శుభాకారతనొప్పు నిన్ను మదిగానగనెన్నడు కల్గు భారతీ. శారద నీరదేందు అంటే శరత్కాలపు మబ్బులు చంద్రుడు. ఎంత అద్భుతంగా అంటే శరత్కాల మబ్బుల వాన అని అవి లేకుండా దట్టంగా ఉండకుండా లైట్గా చాలా తేలికగా ఎంత తెల్లగా ఉంటాయి. శారద నీరద ఇందు, అదే శరత్కాలంలో చంద్రుడు అన్నింటినీ దేదీప్యంగా ప్రకాశిస్తూ ఉంటాడు. ఘనసారం అంటే కర్పూరం, పచ్చ కర్పూరం, ఆ తెల్ల కర్పూరం అంటే తెల్లగా అండ్ లైట్ తెల్ల క్రీమ్ కలర్ వాటిని తీసుకున్నారు అనుకుంటున్నాను పోతన గారు. సో పచ్చ కర్పూరం ఘనసారం, పటీరం అంటే చందనం, తెల్ల చందనము అనొచ్చు, లేకపోతే ఆ లైట్గా ఉన్న క్రీమ్ కలర్ చందనము, మరాళం మరాళం రాజహంసలు, మల్లికాహారం ఆహా మల్లె చెండ్లు జాచెండ్లు లాగా, తుషారం మంచు తుంపర్లు, ఫేన నురుగు సముద్రపు నురుగు కానీ ఎనీథింగ్ నురుగు ఎంత అద్భుతంగా ఉంటుంది, రజితాచలం కైలాసం, కాస ఫణి కాస అంటే రెల్లుగడ్డి, అది ఎంత తెల్లగా ఉంటుంది అప్పుడప్పుడు ఎగురుతూ ఉంటే గాలికి మనం చూస్తూ ఉంటాం సమ్మర్లో కానీ వింటర్లో కానీ, అది ఎంత అద్భుతంగా ఉంటుంది. ఫణీష్ ఆదిశేషుడు, ఇంకా ఆదిశేషుడు అంటే తెల్లగా ఉంటాడు. కుంద మందార సుధాపయోధి, ఇంకా కుంద మందారము తెల్ల మందారం అనుకోవచ్చు, లేకపోతే మామూలు సితతామర ఇంకా తామర పువ్వులు తెల్ల తామర పువ్వులు, సుతతామరస అమరవాహిని అంటే ఆకాశగంగ, ఇవన్నీ తనకి శుభం కలిగిస్తాయి అనే ఒక ఆనందంతో ఊహించుకుంటూ సరస్వతిదేవిని ఆవిడ తన మది ఎప్పుడు చూడగలుగుతుంది అని ఎంత భక్తిభావంతో ఆయన చెప్పారని ఆ పద్యం చదివితే మనసు నిజంగా పులకించిపోతుంది కదా.
శారద నీరదేందు ఘన సారపటీరమరాళ మల్లికా తుషార ఫేన రజతాచల కాస ఫణీస కుందమందార సుధాపయోధి సితతామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మదిగానగనెన్నడు కల్గు భారతీ.